నూతన జీవితము, నూతన అనుభవము, నూతన జీవితము, నూతన అనుభవము. ప్రభు యేసుని కృప వలన పాతవి గతించిపోయెను. ప్రభు యేసుని కృప వలన సమస్తము నూతనమాయెను. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభునందు ప్రియ నూతన జీవ ప్రేక్షకులకు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. ఈ దినమున వాక్యనిమిత్తమై మనము పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ మానవుని యెడల ఎంత విస్తారంగా ఉన్నది, ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు అన్న అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. వాక్యంలో మనం చూస్తున్నప్పుడు దేవుని గురించి ఒక అద్భుతమైన మాట కనబడుచున్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. యోహాను సువార్త 3:16 దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ రోజున దేవుడు తన కుమారుడు మనకు అనుగ్రహించాడంటే అందులో ఆయన ప్రేమ కనబడుచున్నది. ఎంతగా ఆయన ప్రేమించాడంటే తన కుమారుని మన కోసం అప్పగించాడు. తద్వారా ఆ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు కూడా ఈ రోజున నిత్య జీవాన్ని పొందుకున్న వారం కాగలుగుచున్నాం. God so loved the world that he gave his begotten son for us. మన కోసం తన అద్వితీయ కుమారుని ఇచ్చినంత ప్రేమామయుడు మన దేవుడై ఉన్నాడు. దేవుని గురించి అనేకమైన నామాలు మనం బైబిల్లో చూడగలుగుచున్నాం. ఆయన ప్రణాళిక మానవుని పట్ల చాలా ఉన్నతమైనది. తాను నివసించిన పరలోకంలో ఈ రోజున నీవు నేను లేకుండా ఆయన ఉండడం ఏమాత్రం ఇష్టపడట్లేదు. కానీ ప్రతి వ్యక్తి పట్ల ఆయన తన సంపూర్ణమైన పరిపూర్ణమైన ప్రేమను కనపరుస్తూ ఆ ప్రేమను బయలుపరిచిన విధానం ఏంటని మనం చూసినట్లయితే తన కుమారుని మన కోసం ఆయన అనుగ్రహించాడు. మన గిఫ్ట్గా మన జీవితాల్లో ఇచ్చినట్లు మనం చూడగలుగుచున్నాం. నిజానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడంటే అది తండ్రి ప్రేమను మనందరికీ కనపరుచు నిమిత్తము ఆయన లోకానికి వచ్చి, ఇది తండ్రి ప్రేమ, మానవుని ఎడల దేవుని ఉద్దేశం ఇది, నా యందు విశ్వాసం ఉంచువాడు నేను తండ్రి ఏ విధంగా అయితే ఏకమై ఉన్నామో మీరును మాతో ఏకమై ఉన్నారు అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క నామాన్ని దేవుడు అనేక విధాలుగా ఆయా కాలాల్లో ప్రత్యక్షమయ్యాడు, తన పేరును ప్రత్యక్షపరచుకున్నాడు. కానీ యేసుక్రీస్తు వచ్చి దేవుని గురించి ఒక గొప్ప గుణలక్షణాలను దేవుడు మనిషికి అర్థమయ్యే విధముగా మనల్ని ఇంకా దగ్గరకు చేసినట్లుగా గొప్ప కార్యాన్ని చేసిన మనుష్య కుమారుడిగా, దేవుని కుమారుడిగా యేసుక్రీస్తు కనబడుచున్నారు. పాత నిబంధనలో మొదటిగా మనం చూసినట్లయితే దేవుడు ఎలోహీంగా కనబడుచున్నాడు. అనగా ఎలోహీం అనగా సృష్టికర్త అయిన దేవుడు, అద్భుతమైన పేరు అది. తర్వాత మోషేకి దేవుడు ప్రత్యక్షమై ఏమని తన గురించి తెలియజేసుకున్నాడు అని అంటే, నేను యెహోవాను, ఎవరు నీవు అంటే నీ పేరు ఏమిటని దేవుడిని అడిగినప్పుడు దేవుడు మోషేతో చెప్పాడు కదా, నేను యెహోవాను, యెహోవా అనగా ఉన్నాను అనేవాడిని, I am that I am, నేను ఉన్నాను అనేవాడిని. ఏమి అయ్యి ఉన్న దేవుడిగా మనం ఈ రోజున చూడాలంటే మన జీవితానికి ఏది అవసరమో అది అయ్యున్న దేవుడిగా కనబడుచున్నాడు. దాని నుంచి వచ్చినవే యెహోవా రాఫా, స్వస్థత అయ్యున్న దేవుడు, స్వస్థతను కలిగిన దేవుడు అంటే ఆరోగ్యమును కలిగిన దేవుడు. యెహోవా నిస్సి, ధ్వజము అయ్యున్న దేవుడు. యెహోవా షమ్మ, మనకు తోడై ఉన్న దేవుడు. యెహోవా షాలోమ్ అనగా మనకు సమాధానము శాంతి అయ్యున్న దేవుడు. అదేవిధంగా యెహోవా సిద్కేను, మనకి నీతి అయ్యున్న దేవుడు. ఈ విధంగా మనం అక్కడ ఫిల్ చేసుకున్నామన్నమాట. ఒక మానవునికి అవసరమైన, నీకు నాకు అవసరమైన ప్రతి ఏర్పాటును కలిగిన దేవుడై ఉన్నాడు. అదేవిధంగా ఇలా అనేకమైన నామాలు కనబడుచు ఉన్నవి. కానీ యేసుక్రీస్తు కొత్త నామంలో మనల్ని రోజు ఆయన ఉంచుతున్నట్లుగా మనం చూడగలుగుచున్నాం. ఎందుకంటే నూతన నిబంధనకు వారసులమైన బిడ్డలు, యేసుక్రీస్తు రక్తం చేత కడుగుబడిన మనకు, మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ ఈరోజు దేవుణ్ణి ఏ విధంగా మనం చూడగలిగినట్లు చేస్తున్నదంటే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 15వ వచనంలో చూస్తున్నట్లయితే, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాము. వాక్యంలో మనం చూస్తుంటే ఏలయనగా మరలా భయపడడానికి అంటే ముందు దేవుడిని ఒక తీర్పు తీర్చేవాడిగా, ఒక రోషం కలిగిన వాడిగా ఆయన అలా చూసుకుంటూ వచ్చారు. కానీ భయపడుతూ ఆయన ఎదుట కనబడుచున్న మనుషులుగా ఉన్నారు. కానీ ఇప్పుడు క్రీస్తును కలిగిన మీరు, క్రీస్తు ఆత్మ మీలో నివసించుచున్నది కాబట్టి ఈ ఆత్మ మిమ్మల్ని భయపడేటట్టుగా చేయట్లేదు, కానీ దేవునికి మరింత దగ్గర చేస్తున్నది. ఎంతలాగా మనల్ని దేవునికి దగ్గర చేస్తున్నదంటే మనము ఆయనకు కుమారులగునట్లు చేసిన ఆత్మ, దత్తపుత్రాత్మను మనం కలిగి ఉన్నాము కనుక ఆ ఆత్మను కలిగిన వారమైతే ఈ రోజున మనం ఏమని ప్రార్థన చేస్తామంటేనంట, అబ్బా తండ్రి అని మొరపెట్టు. హీబ్రూ భాషలో అబ్బా అనగా ఫాదర్, ఫాదర్ అని పిలవం కదా, పిల్లలు అంటే ఇంకా దగ్గరగా డాడీ అని పిలుస్తాం. డాడీ, తండ్రి, ఫాదర్ అని మనం ఎలాంటి దేవుడు అంటే మన దేవుడు తండ్రిగా కనబడుచున్నాడు ఇది నాన్న. అందుకనే ఆ నామము గురించి యోహాను సువార్త 17వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తుంటే, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితిని. యేసుక్రీస్తు మనుషులను తన రక్తం చేత కొనడానికి లోకానికి వచ్చారు. వారి నిమిత్తమై తండ్రితో ఆయన ప్రార్థన ఏమని చేస్తున్నారంటే వచనంలో 6వ వచనంలో, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును నేను ప్రత్యక్షపరుస్తున్నాను, నీ నామాన్ని నేను తెలియజేస్తున్నాను. ఏ నామం గురించి కూడా ప్రభువైన యేసు మాట్లాడుచున్నారంటే తండ్రి అనే నామమును ఇప్పుడు నేను వారికి ప్రత్యక్షపరచడానికి లోకానికి వచ్చాను. తండ్రిగా నువ్వు మానవుని పట్ల ఎంత ప్రేమ చూపిస్తున్నావో అది రోజు మనుషులు గ్రహించడానికి నేను గొప్ప కార్యం చేయడానికి లోకానికి వచ్చాను. ఆ నామమును బట్టి వీరు ఏమవుతారని చెప్తున్నారంటే 11 నేను చదువుదాం. నేనికను లోకంలో ఉండను గాని వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుదును. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని అన్న మాట మనకు కనబడుచున్నది. ఆ నామంలో మనం ఈరోజు ప్రొటెక్ట్ చేయబడుతున్నాం. ఈ మాట చాలా అద్భుతమైన విషయం. ఆ నామందు నేను వారిని కాపాడుతున్నాను. ఇప్పుడు నువ్వు ఏ విధంగా మనుషులను కాపాడుచున్నావంటే, ఒక తండ్రి తన బిడ్డను ఎంత కేర్ తీసుకుంటాడో, ఎంత ప్రొటెక్ట్ చేసుకుంటాడో, ఎంత కాపాడతాడో, ఆ విధంగా నీవు మనుషులను కాపాడడానికి ఈ కార్యమును చేయడానికి నన్ను పంపించావని నేను రుజువు చేస్తున్నాను అని యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని మనం ఎలా చూస్తున్నాం అన్నది చాలా ముఖ్యమైన విషయం. దేవుడు మనకు తండ్రి అయ్యున్నాడు అన్న మాటను, ఆయన తండ్రిగా చూపించవలసిన గొప్ప ప్రేమను మన కోసం చూపించిన దేవుడిగా ఉన్నాడు కనుకనే తన కుమారుని మనకిచ్చాడు అని మనం అర్థం చేసుకొనవలసిన వారమై ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు లోకంలో ఉన్నప్పుడు ఆయన శాస్త్రుల మధ్యన, పరిసయ్యుల మధ్యన ఆయన అనేకమైన విషయాలు మాట్లాడుతూ వచ్చారు. ఎందుకంటే వారు యేసుక్రీస్తు పాపులతో సాంగత్యం చేస్తున్నాడని, ఆయన వారిని ప్రేమిస్తున్నాడని వాళ్ళు గొనుక్కుంటూ సణుగుతూ ఉన్నప్పుడు దేవుడు వారికి అసలు దేవుని ప్రేమను నేను చూపించడానికి లోకానికి వచ్చాను అని మీరు తెలుసుకోనక మాట్లాడుచున్నారని అనేకమైన ఉపమానాల ద్వారా వారికి దేవుని ప్రేమను అర్థమయ్యేటట్టు చెప్పినట్లు మనం చూడగలుగుతున్నాం. లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం చూస్తుంటే అక్కడ ఈ సుంకరులతోటి పాపులతోటి ఆయన భోజనం చేస్తున్నాడని ఆ శాస్త్రులు పరిసయ్యులు సణుగుకుంటున్నట్టు మనం చూడగలుగుతున్నాం. అక్కడ వారికి 3 ఉపమానములు దేవుడు చెప్పారు. అందులో 11వ వచనం నుంచి మనం చూస్తుంటే తప్పిపోయిన కుమారుడు గురించి అక్కడ మాట్లాడుచున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అక్కడ తండ్రి కొడుకుల మధ్యనున్న ప్రేమ, ఆ సంబంధాన్ని గురించి ఆయన స్వయంగా యేసు ప్రభు ఈ మాటను జరిగిన విషయం కాదు, కానీ ఇది ఒక ఉపమానంగా మనం తీసుకుని ఇందులో మన పరమ తండ్రి మానవుని పట్ల కలిగిన ప్రేమ, ఆయన మనుషులలో ఆయన తండ్రిగా ఏ విధంగా పనిచేస్తున్నాడు అన్న విషయాన్ని మనం చూద్దాం. అందులో 11వ వచనం నుంచి మనం చూస్తుంటే, మరియు ఆయన ఇట్లా నేను యేసు ప్రభు అక్కడున్న మనుషులతో చెప్తున్నారు, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నా భాగం నాకు ఇచ్చేయమని అడిగినప్పుడు అక్కడ వారి అన్నదమ్ములిద్దరికి, పెద్ద కుమారుడికి చిన్న కుమారుడికి ఆస్తిని పంచిపెట్టినట్టు మనం చూడగలుగుతున్నాం. అయితే చిన్నవాడు తన ఆస్తిని తీసుకొని దూరదేశానికి ప్రయాణమైపోయి అక్కడ ఆస్తిని దుర్వ్యాపారములు చేసి దాన్ని పాడు చేసి అంతా కూడా ఖర్చు చేసేసాడు. తండ్రి వద్ద నుంచి, కుటుంబం నుంచి వచ్చేసాడు దూరంగా, తన ఇష్టం వచ్చినట్లు దాన్ని ఖర్చు చేసేసి తరువాత తన ఫ్రెండ్స్ అందరూ అతను విడిచిపెట్టేసి వెళ్ళిపోయినప్పుడు, ఆ వేరే వెళ్ళిన దేశంలో అతని కరువు వచ్చినప్పుడు అతడు ఏం చేయాలో అర్థం కాక ఆ దేశస్థులు ఒకని యొద్ద చేరి అక్కడ పందులను మేపుకొంటకు తన పొలములోనికి వానిని పంపాడనమాట. పందులు మేపడానికి ఆ పనికి కుదిరినట్టు మనం చూడగలుగుచున్నాం. వాడు పందులు తిని పొట్టుతో కూడా కడుపు నింపుకోవడానికి ఆశపడి, అంటే ఆఖరికి పందులు తినే ఆహారం కూడా అతనికి దొరకలేదు కనుక అతనికి బుద్ధి వచ్చింది. ఎందుకు అతనికి బుద్ధి వచ్చిందంటే అతనికి ఆహారం దొరకట్లేదు. తండ్రి దగ్గరే ఉంటే ఎలా ఉండేదో పరిస్థితులు జ్ఞాపకం వచ్చినాయి. తన తండ్రి చాలా ధనవంతుడు, హీఈస్ వెరీ రిచ్ మాట. ఎందుకంటే అతని దగ్గర ఉన్న సేవకులంతా కూడా చాలా సమృద్ధి అయిన ఆహారాన్ని తింటున్నప్పుడు అతనికి జ్ఞాపకం వచ్చి ఇక్కడ నేనైతే ఆకలితో చచ్చిపోతున్నానని మాట్లాడుతున్నాడు. 17వ వచనంలో మనం చూస్తే, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నానని చెప్పి నేను లేచి వెళ్దాం, తండ్రి దగ్గరికి నేను వెళ్ళాలి అని మనస్సు అతనికి తండ్రి ప్రేమ జ్ఞాపకం వస్తుంది. తండ్రి ప్రేమ కాదు కానీ తన ఆకలితో తండ్రి దగ్గరికి వెళ్తే తన ఆకలి తీరే పరిస్థితి కనపడుతుంది. కూలివానిగా అట్లీస్ట్ నేను జాయిన్ అయితే నాకు ఇంత శ్రమ ఉండేది కాదు కదా, నాకు మంచి ఆహారం దొరికేది కదా అని చెప్పేసి అతను బయలుదేరి ఒకటిలా చెప్పాలి, నీ కుమారుని అనిపించుకోవడానికి నేను యోగ్యుని కాదు, ఎందుకంటే నీకు విరోధంగాను పరలోకానికి విరోధంగా నేను పాపం చేశాను అని చెప్పి తండ్రితోటి ఒక కూలివాలిగా అయినా సరే నేను జాయిన్ అవుదామని చెప్పి అతను బయలుదేరి తండ్రి వద్దకు వస్తున్నాడు. ఇది మనం ఒకసారి అర్థం చేసుకున్నట్లయితే ఇలానే మన పరమ తండ్రి దగ్గర నుంచి మనం దూరస్తులుగా ఉన్నవారిగా ఉండొచ్చు. మనలో ఇంకా దగ్గరుంటూ కూడా ఆయన ప్రేమను మనము అర్థం చేసుకోలేని వారిగా ఉండొచ్చు. ఇక్కడ ఇద్దరు కుమారులు మనకు కనబడుచున్నారు. పెద్ద కుమారుడు తండ్రి వద్దనే ఉన్నాడు, కానీ చిన్న కుమారుడు దూరదేశమును వెళ్ళిపోయి తన ఆస్తినంతా పాడు చేసుకున్నాడు. అయితే చిన్న కుమారుడు తిరిగి వస్తున్న సమయంలో ఇక్కడ జరిగిన సంఘటన తండ్రి ప్రేమను మనకి ఆశ్చర్యపరుస్తూ కనబడుచున్నది. అతడు ఇంకను 20వ వచనంలో చూస్తుంటే వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి అనే వాక్యంలో మనం చూస్తున్నాం. తండ్రి వారిని చూసి కనికరపడుచున్నాడు. ఈ రోజున దేవుడు మన పట్ల ఒక తండ్రిగా ఆయన ఏ రకమైన ఆలోచన కలిగి ఉన్నాడు. He so compassion. వాక్యంలో మనం చూస్తుంటే ప్రజలను చూసి చెదిరిపోయిన గొర్రెల్లా ఉన్నారని చెప్పి ఆయన కనికరపడ్డారు అని మనం చూస్తున్నాం. కనికరపడి, ఇది దేవుని యొక్క గొప్ప లక్షణం. ఆయన చాలా కంపాషన్తో మూవ్ అవుతున్నాడు మన మధ్యలో. ప్రియ దేవుని బిడ్డ, మనం ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడి రోజున మనము ఆయన జ్ఞాపకం చేసుకుంటే చాలు, ఆయన దగ్గరికి వెళ్ళాలని మనసు మనకు వచ్చి తండ్రి అని ఆయనను మనం పిలవగలిగితే ఆయన మన ఎడలో ఏ రకమైన ఫీలింగ్తో వస్తున్నాడంటే కనికరముతో మనల్ని డీల్ చేయడానికి ఆయన వస్తున్నాడు. కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. చూడండి, ఇంకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి చూశాడంటే he is waiting every day for his son. ప్రతి దినము రాత్రి పగలు కూడా నా కుమారుడు ఎప్పుడైనా వస్తాడు, ఇప్పటికైనా వస్తాడు అన్న ఆశతోటి తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మనం సృష్టించిన దేవుడే తండ్రిగా మన ఎడల కార్యమును చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. మన కొరకు ఎదురు చూస్తున్న తండ్రిగా ఆయన కనబడుచున్నాడు. మనం ఇంకను దూరముగా ఉన్నప్పుడే, మనం ఇంకను పాపులమై ఉండగానే ఆయన మన కోసం ప్రాణం పెట్టిన దేవుడై ఉన్నాడు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన కృప ఆయన ప్రేమ అంతటిని మనం ఏ మంచి ఏ చెడు చేయకముందే మన కోసము సమస్తమును చేసి ముగించిన దేవుడుగా కనబడుచున్నాడు. అందుకే దూరముగా ఉన్నప్పుడే పరిగెత్తుకొని వెళ్ళాడంట. అంటే తన దగ్గర ఎంతమంది పని చేస్తున్నారు, ఎంతమంది అక్కడ ఆయన దగ్గర ఉన్నారు, ఎవరిని పట్టించుకోనే లేదు. అసలు యూదుల ఆ యొక్క మనం ఆ పద్ధతులు మనం ఆలోచిస్తే వాళ్ళు ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళు, ఒక యజమానుడిగా అంతమంది పైన అధికారిగా ఉన్న వాడు అలా ఎప్పుడు కూడా పరిగెత్తుకొని వెళ్ళి వాళ్ళు అలాగా ఉండరు. కానీ తన కుమారుని చూసినప్పుడు సమస్తమును మర్చిపోయి తన బట్టలను కూడా తన ఇంకా లేపి తన పరిగెత్తుకుని వెళ్తూ తన కొడుకు మీద పడి ముద్దులు పెట్టుకుంటూ ఉన్న తండ్రిగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు ఆ కుమారుడు అంటున్నాడు కదా, తనైతే కుమారుడిగా ఉండడానికి రాలేదండి. తను ఎలా భావిస్తున్నాడంటే, అయ్యో మాట్లాడుతున్నాడు, నేను నీకు విరోధంగా పాపం చేశాను, నీకు దూరంగా వెళ్ళిపోయాను, నీ ఎదుటిని కుమారుని అనిపించుకోవడానికి కూడా నేను ఏమాత్రం యోగ్యుడను కాను అని ఏదో చెప్తా ఉంటుంటే అవి ఏమీ పట్టించుకోలేదని మనం అనుకుంటాం. దేవుడు నన్ను యాక్సెప్ట్ చేస్తాడా, నేను ఎలా ఉన్నాను, నా ప్రార్థన ఆలకిస్తాడా, నేను ఆయన దగ్గరికి వెళ్తే నేను ఏమన్నా మేలు పొందుకోగలనా, నన్ను ఇంకెవరు బాగు చేయలేరు, ఆ దేవుడు కూడా నన్ను చూడడు అని ఎన్నో మాటలు మనం మాట్లాడుతూ ఉండొచ్చు. మీ జీవితాలు మీరు సరిదిద్దుకొనలేకపోవచ్చు, మన పరిస్థితులు మనం మార్చుకోలేకపోవచ్చు, ఏవో హ్యాబిట్స్ ఉండిపోయి వాటిని ఏమాత్రం బయటకు రాలేకపోవచ్చు. కానీ ఉన్న పాటున తండ్రి అని మనం పిలిస్తే ఆయన పూర్తి కనికరముతో మన ఎడల జాలి చేసుకునే మనసు ఎంతో సంతోషముతో పరిగెత్తుకుని వచ్చి నా కుమారుడా అని కౌగలించుకొని అసలైన తండ్రి ఆయనే అని గుర్తు చేస్తున్న తండ్రిగా దేవుడిగా మన జీవితంలో పనిచేస్తున్నాడు ఆయన. వెంటనే ఈతను ఎలా మాట్లాడుతున్నాడు కానీ కొడుకు తండ్రి ఏం చేశాడంటే వెంటనే దాసులను పిలుస్తున్నాడండి. పిలిచి అక్కడ మాట్లాడుతున్న మాట చాలా అద్భుతంగా కనబడుతుంది. 22వ వచనం, ప్రశస్త వస్త్రమును త్వరగా తెచ్చి వీనికి కట్టండి అంటున్నాడు. ప్రశస్త చీఫ్ గార్మెంట్స్, చాలా అవి యూదులు ఎవరైనా గెస్ట్లు చాలా దాన్ని గౌరవించడానికి వాడే వస్త్రాలు తెచ్చి ఇంటికి తిరిగి వచ్చిన కుమారుడికి కట్టమని అంటున్నాడు. కట్టమని అంటుంటే ఇక్కడ దేనికి గుర్తు కనబడుతుందంటే ఇది మనకందరికీ కూడా అవసరం. చూడండి ఎంత స్మెల్ వస్తుందో, చాలా పందుల దగ్గర నివసించి వచ్చిన బిడ్డ అయినప్పటికీ ఆ వాసన కూడా అతను పట్టించుకొనకుండా ప్రశస్త వస్త్రములు తెచ్చి అతనికి ఇమ్మని మాట్లాడుచున్నాడు. ఈ వస్త్రములు దేనికి సాదృశ్యంగా కనబడుచునంటే నీతి అనే వస్త్రమును ఈరోజు క్రీస్తు యేసు ద్వారా మనం పొందుకొని ఉన్నాం. దేవునామానికి స్తోత్రము కలుగునుగాక. యెషయా గ్రంథము 61వ అధ్యాయం 10వ వచనంలో మనం చూసినట్లయితే, ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. ఈ రోజున దేవుడు మనకు రక్షణ అనే వస్త్రాన్ని ధరింపచేస్తున్న దేవుడిగా మనకు కనబడుచున్నాడు. నీతి అనే పై వస్త్రాన్ని మనకి ధరింపచేస్తున్నాడు. ఇది ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి అవసరమైనది. ఎందుకంటే ఆదాము అవ్వ పాపము చేసినప్పుడు వారు దిగంబరులని వారికి తెలిసి తమ్మును తాము నిందించుకుంటున్నారు. దేవుని ఎదుటకు రావడానికి ఏమాత్రము వారు సాహసం చేయలేకపోతున్నారు. ఆ సమయంలో వారు అంజూర పాకులతో వారిని కవర్ చేసుకుంటున్నప్పుడు ఏమాత్రము కూడా వారి సిగ్గును వారి అవమానమును తీయలేకపోయింది. దేవుడు వచ్చి ఆ గొర్రె పిల్లను వధించి ఆ చర్మముతో వారికి చొక్కాయలు చేయించి ఇచ్చినప్పుడు మాత్రమే వాటిని ధరించుకొని దేవుడు ముందుకు రాగలిగినారు. ఈరోజు మన క్రియలతోటి మనం ఎన్నో ట్రైస్ చేయొచ్చు, ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తూ ఉండొచ్చు, కానీ ఎప్పటికీ మనల్ని మనం కప్పుకొనలేము, కానీ దేవుడు అనుగ్రహించిన నీతిగా రీతి రాజుగా క్రీస్తును మనకి జీవితాలు ఇచ్చుట ద్వారా ఆయన నీతి అనే వస్త్రాన్ని మనకు బహుమానంగా ఇస్తున్నాడు. ఇది నాకు కావాలి ప్రభువా అని మనం అడగాలి. ఈ కుమారుడికి అది అవసరమైన తండ్రి ఎరిగి ఈ ప్రశస్త వస్త్రములను తెచ్చి ఇచ్చినట్లు మనం చూడగలుగుతున్నాం. రెండవదిగా ఉంగరాన్ని పెట్టినట్టు మనం చూస్తున్నాం. ఉంగరమును పెట్టి తరువాత పాదములకు చెప్పులు తొడిగించాడంట. దేవునామానికి స్తోత్రం కలుగును. ఉంగరమును పెట్టాడు. నువ్వు నా కుమారుడివి, నువ్వైతే కుమారత్వమును తీసుకొనకుండా ఏదో దాసుడుగా ఉందామని వచ్చావు, కానీ నీవు కుమారుడు, నా అధికారమును నువ్వు తీసుకొనాలి, నా అధికారాన్ని బట్టి నువ్వు జీవించాలి, నా కుమారుని స్థానంలో నువ్వు నిలబడాలని ఉంగరమును పెట్టి అతనికి అధికారమును అప్పగిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు యేసు క్రీస్తుని కలిగిన జీవితాల్లో అద్భుతమైన అధికారం యేసు నామము అనే అధికారమును మనము ఉపయోగించుకొనవలసిన వారమే ఉన్నాం. అది మనకు అనుగ్రహించబడింది. మన పరమ తండ్రి ప్రేమతో మనకిస్తున్నది ఏంటంటే క్రీస్తును మనకు అనుగ్రహించాడు. క్రీస్తుని బట్టి మనం నీతి అనే వస్త్రాన్ని మనకు కప్పుచున్నాడు. రెండవదిగా ఆయన అధికారమును ఆయన నామము ద్వారా ప్రతి పరిస్థితిని మనం ఎదిరించగల శక్తి, దయ్యములను ఎదిరించగలం, రోగములను ఎదిరించగలం. ప్రతి పరిస్థితిలో ఆయన నామం బట్టి విజయమును మనం పొందుకునే స్థితిలో మనం ఉన్నాం. మూడవదిగా పాదములకు చెప్పులు తొడుగుచున్నాడు. ఇదివరకైతే ఏదో సర్వెంట్గా ఉందాము అన్నట్టుగా వచ్చిన వాడికి కుమారత్వము అనే పొజిషన్ నువ్వు తీసుకో, చెప్పులు తొడుగుకొని నిలబడు, నీకు నేను స్థానమునిస్తున్నాను, కుమారుని స్థానమునిస్తున్నాను అని ఆ చెప్పులు మనకి కనబడుచున్నవి. ఈ రోజున కుమారత్వము ఆయన బిడ్డ అయ్యే అధికారం ఈ రోజున మనము పొందుకొని సంతోషించవలసిన వారమై ఉన్నాం. తండ్రి ప్రేమను మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. తరువాత ఇంకా ఏమని చెప్తున్నాడు 23వ వచనంలో, క్రొవ్విన పశువును వధించండి, మనము తిని సంతోషపడాలి, పార్టీ చేసుకోనాలి, ఎంజాయ్ చేయాలి, ఈ సమయము సంతోషించవలసిన సమయము, నా కుమారుడు తిరిగి వచ్చాడు అని ఎంతగానో ఇక్కడ తండ్రి మాట్లాడుచు ఉన్నారు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మనల్ని బట్టి ఎంతగానో ఎప్పుడు సంతోషిస్తాడంటే క్రీస్తును మనం కలిగినప్పుడు, క్రీస్తు యేసు ద్వారా ఆయన నీతిని మనం కప్పుకున్నప్పుడు, ఆయన ఇచ్చే అధికారమును మనం తీసుకున్నప్పుడు, కుమారత్వము అనే పొజిషన్ మనము పొందుకున్నప్పుడు, నేను దేవుని కుమారుడను, నేను దేవుని కుమార్తెను, ఆయన నా పరమ తండ్రి, నాకు డాడీ అయి ఉన్నాడు, అబ్బా అని నేను పిలవగలుగుచున్నాను, తండ్రి అని నేను మొర్ర పెట్టగలుగుచున్నాను అని మనం అన్నప్పుడు మనల్ని బట్టి ఆయన సంతోషిస్తున్నాడు. ఆయన సంతోషం ఎక్కడ కనబడుతుంది తెలుసా? క్రొవ్విన దూడ మన ప్రభువైన యేసుక్రీస్తు వధించబడుట ద్వారా ఈ రోజున మన జీవితాలకు ఎంతో సంతోషము వస్తున్నది. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఈ రోజున మనం అర్థం చేసుకున్నట్లయితే ఎంతగానో మన నిందలు మనము పడవలసిన అవసరం లేదు, మన ప్రభువైన యేసుక్రీస్తులో అవి కనబడుచున్నవి. మనల్ని నిందించుటను బట్టి, మనం శిక్షించుటను బట్టి సంతోషించడం లేదు, కానీ తన కుమారుని వధించుటను బట్టి సంతోషిస్తున్న తండ్రిగా కనబడుచున్నాడు. ఇంత గొప్ప తండ్రి మనకి మన లోకంలో ఉన్న తల్లిదండ్రుల కంటే ఆ గొప్ప ప్రేమతో మనల్ని ప్రేమించు దేవుడు మనకు అసలైన తండ్రి అయి ఉన్నాడని మనం అర్థం చేసుకునవలసిన వారమై ఉన్నాం. ఆయన ఎంత సంతోషిస్తాడంటే మనల్ని దీవించుటలో సంతోషిస్తున్నాడు, ఆయన నీతిని మనకి ఇచ్చుటలో సంతోషిస్తున్నాడు, ఆయన అధికారమును మనకి ఇచ్చుటలో సంతోషిస్తున్నాడు, ఆయన బిడ్డగా మనకి స్థానం ఇచ్చుటలో ఆయన ఆనందించి మన ఎడల ఎంతో సంతోషముతో ఆయన పనిచేస్తున్న దేవుడై ఉన్నాడు. ఒక ఉదాహరణ మనం ఆలోచన చేస్తే 92 ఒలింపిక్ గేమ్స్లో ఒక వ్యక్తి కనబడి డెరెక్ రెడ్మోండ్ అని, అతను బ్రిటిష్ తరపున ఆ రేస్లో పాల్గొన్నాడు. అయితే అతను మధ్యలో రన్నింగ్ రేస్ 400 మీటర్స్ రన్నింగ్ రేస్లో అతను వెళ్తూ ఉన్నప్పుడు మధ్యలో ఇంకా 250 మీటర్స్ ఆ రన్నింగ్ రేస్లో ఉన్నప్పుడు అతని కాలు మోకాలు దగ్గర మజిల్ నెరు కట్ అయినప్పుడు అతను ఆగిపోయాడంట. ఆగిపోతే ఇక్కడ వాళ్ళ తండ్రి మధ్యలో వచ్చి అతన్ని నడిపించుకుని చివరిదాకా తీసుకొని వెళ్ళాడంట. అంటే చూస్తున్న తండ్రి ఆడియన్స్లోంచి పరిగెత్తుకుని తన కుమారుడు దగ్గరకు వచ్చేసి అతను పట్టుకొని మిగిలిన దూరమాన్ని తీసుకెళ్ళినప్పుడు ఆడియన్స్ అందరూ నిలబడి ఇది తండ్రి ప్రేమ అంటే అని చరిత్రలో చాలా ఫాదర్స్ అండ్ లవ్ అని చెప్పేసి దాన్ని చెప్పుకుంటా వస్తున్నారు. ఈ రోజున లోకంలో ఉన్న తల్లిదండ్రులే అంత ప్రేమను చూపించగలిగితే మన పరమ తండ్రి అయిన దేవుడు ఈరోజు తన బిడ్డలు పడిపోతున్న సమయంలో, కృంగిపోతున్న సమయంలో, వాళ్ళు లేవలేని స్థితిలో ఉన్నప్పుడు ఆయన చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. కానీ వారి మనస్సులో నా తండ్రి, నా పరలోకపు తండ్రి నాకున్నాడు, ఆయన ఇచ్చు కుమారుని యొక్క రక్షణ నాకు కావాలి, ఆ వస్త్రము నాకు కావాలి అని, ఆ పోషణ నాకు కావాలి అని మనము తిరిగితే ఆయన ఎంతగానో సంతోషిస్తున్న దేవుడే ఉన్నాడు. ఈ చూడండి, ఏదో కుమారుడు సర్వెంట్ లాగా వచ్చేసి జాయిన్ అయిపోతే కనుక అతనికి ఏదో ఫుడ్ దొరికేది, ఏదో నెలకి శాలరీ దొరికేదేమో కానీ ఆయన ప్రేమ దొరికేది కాదు, ఆయన మంచితనము దొరికేది కాదు, ఆయన సంతోషించే సంతోషము దొరికేది కాదు. కాబట్టి ఈ రోజున దగ్గర ఉండి కూడా అన్నయ్య అయితే వచ్చి ఏంటి ఇంత హడావిడి జరుగుతుందంటే, నీ తమ్ముడు తిరిగి వచ్చినప్పుడు నీ తండ్రి ఇంత చేస్తున్నాడంటే అతను నాకు ఎప్పుడూ చేయలేదు, నాకు తమ్ముడు విషయమై ఎందుకు ఇంత చేస్తున్నాడు అని అతను మాట్లాడుతుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, దేవునిలో ఉంటున్నానని చెప్పుకుంటూ అక్కడ దగ్గరుండి కూడా తండ్రి ప్రేమకు దూరంగా ఉన్న అన్న కనబడుచున్నాడు, దూరంగా వెళ్ళిపోయి కూడా తండ్రి ప్రేమ నుంచి దూరం అయిపోయిన రెండో కుమారుడు కనబడుచున్నాడు. ఈ రోజున మనం ఎట్లా ఉన్నాం? దేవునిలో ఉంటున్నాను అనుకుంటున్నాం కానీ తండ్రి ప్రేమను ఎరుగని వారంగా జీవిస్తున్నామేమో, దేవునికి దూరంగా వెళ్ళిపోయి కూడా తండ్రి ప్రేమను మర్చిపోయిన వారిగా కనిపిస్తున్నామేమో. దేవుడు ఈరోజు మాట్లాడుచున్నాడు, నీ దేవుడినైనా నేను నీకు పరమ తండ్రి అయి ఉన్నాను, మీరు నన్ను అబ్బా అని పిలవండి, తండ్రి అని మొర్రపెట్టుడు నేను ఆనందించు దేవుడినైనా. నేను ఎంతో సంతోషంతో మిమ్మల్ని దీవిస్తున్నాను, మీ ఎడల నేను ఎంతో సంతోషంతో మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను, మీ జీవితానికి అవసరమైన ప్రతీది నేను కలిగి ఉండి మీలో నేను పనిచేసే దేవుడినై ఉన్నానని ఆయన సెలవిచ్చున్నాడు. కనుక ఆ విధంగా మనము మన పరమ తండ్రి ప్రేమను అర్థం చేసుకుందాం. దేవుడి చిన్న మాటను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి వందనములు తండ్రి, నువ్వు ఎంత ప్రేమామయుడివో మేము ఈ యొక్క చిన్న ఉపమానం ద్వారా మేము గ్రహించున్నాము నాయన. నువ్వు పాపులను ప్రేమించే దేవుడు అయి ఉండి మేము నశించిపోతున్న స్థితిలోనే ప్రభువా యేసే నీ ప్రియ కుమారుని మాకు అనుగ్రహించావంటే ఇందులో నీ ప్రేమ కనబడుచున్నది ప్రభువా. నీ కుమారుని ద్వారా మేము నీతిమంతులం కాగలిగినాం, నీ కుమారుని ద్వారా గొప్ప అధికారము నీ లోకం మేము పొందుకొని ఉన్నాం ప్రభువా. ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ ప్రభువా, దేవుడు నాకు తండ్రి అయి ఉన్నాడు అని ఒప్పుకుంటుండగా వారి జీవితంలో అద్భుతమైన కార్యమును చేయండి. నీ కుమారుడైన యేసుక్రీస్తు రక్తములో వారిని కడిగి శుద్ధీకరించి నీతి అనే వస్త్రమును మీరు కప్పమని ప్రార్థన చేస్తున్నాం. పాత జీవితం నుంచి విడిపించి నూతన జీవితమును వారు ప్రారంభించండి. తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా అయితే తను పోగొట్టుకున్న స్థితిని మళ్ళా పొందుకుని ప్రభువా సంతోషించాడో తండ్రితో, ఆ స్థితిలో ప్రతి వ్యక్తి నీతో కనెక్ట్ అవ్వడానికి నీ సహాయమును చేయమని అడుగుచున్నాం. నీతిని పొందుకొని సొంత నీతిని బట్టి ఎన్నడూ తెచ్చుకోలేని, సొంత క్రియలను బట్టి ఎన్నడూ తెచ్చుకోలేని నీతితో ఎవ్వరూ జీవించకుండా ప్రభువా, నీ నీతిని వారు పొందుకొని ప్రభువా, నీ రాజ్య వారసులు అవడానికి నీవిచ్చు అధికారమును ఉపయోగించి ప్రతి పరిస్థితిని జయించిన వారే రోగము మీదన ప్రభు, ప్రతి ఒక్క ఆటంకముల మీదన, శోధనల మీదన వారికి జయమును ఇప్పుడే యేసు నామములో మీరు దయచేయమని కోరుచున్నాం. క్రీస్తునందు జీవించున్న వీరు ప్రభువా, అబ్బా తండ్రి అని మొర్రపెట్టు ఆత్మను మీరు దయచేయమని కోరుచు విన్న వాక్యం ప్రతి బిడ్డలో మీరు ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచు ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభురాత్రి సంస్కార విందు ఎందుకు ఆచరిస్తున్నారు అనేది మనం తెలుసుకునే ముందు అది అసలు ఏ విధంగా ప్రారంభమైంది అనేది కూడా మనం తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. ప్రభురాత్రి సంస్కార విందు అనగా ఆయన యేసుక్రీస్తు శరీరంకు సాదృశ్యంగా ఉన్న రొట్టెను భుజించుట, ఆయన రక్తముకు సాదృశ్యంగా ఉన్న ద్రాక్షారసం పానం చేయుట. అసలు ఇది ఎక్కడ ప్రారంభమైందని మనం చూస్తే నిర్గమకాండం 12 అధ్యాయం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు వారు భయంకరమైన కఠినమైన బానిసత్వాన్ని చూచారు. అయితే మోషే అద్భుత రీతిగా వారిని విడిపించాడు. ఐగుప్తు ప్రజల మీదకు వచ్చిన తెగులు మనం చూసినట్లయితే సంహార దూత బయలుదేరి తొలిచూలు బిడ్డలను చంపడానికి బయలుదేరి వస్తూ ఉన్నాడు. అది తప్పించబడటానికి ఇశ్రాయేలు చేసిన పని దేవుడు నియమించింది ఏంటంటే, మీరు గొర్రె పిల్లను వధించి దాన్ని రోస్ట్ చేయాలి, దాన్ని కాల్చాలి, కాల్చి దాన్ని తినాలి. రెండవది ఏంటంటే కొన్ని పొంగని రొట్టెలను తయారు చేసుకుని మీరు వాటిని భుజించాలి అని తెలియజేశారు. ఎప్పుడైతే వారు ఆ విందును ఆచరించారో సంహార దూత ఆ వీధులు గుండా వెళ్ళింది. కానీ ఆ గొర్రెపిల్ల వధించబడిన గొర్రెపిల్ల రక్తం ఏ ద్వార బంధాల అయితే రాయబడిందో ఆ ద్వార బంధాల గుండా లోపలికి వెళ్లకుండా వారిని విడిచిపెట్టింది. అయితే ఐగుప్తు దేశంలో ఎవరూ కూడా ఈ ఆచారాన్ని చేయలేదు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ సంహార దూత ఇంట్లో ప్రవేశించి వారి దగ్గరికి ప్రవేశించి తొలిచూలు బిడ్డలందరూ కూడా చనిపోయారు. ఈ విధంగా చూసినట్లయితే ఆ పస్కా దినముగా దాన్ని ఆచరించడం అప్పటి నుంచి ప్రారంభించి ఇశ్రాయేలు ప్రజలు ఆచరిస్తూనే వస్తున్నారు. అయితే అదే పస్కా దినాన్ని యేసు ప్రభు వారు శిష్యులందరూ కూడా ఆ మేడగదిలో చేరినప్పుడు ప్రభుని యేసుక్రీస్తు వారు రొట్టెని చేత పట్టుకున్నారు, ద్రాక్షరసాన్ని చేత పట్టుకుని ఇది నా శరీరం గుర్తుగా ఉన్న రొట్టె అని చెప్తున్నారు. అలాగే ఇది నా రక్తమునకు సాదృశ్యంగా ఉన్న ద్రాక్షరసం, ఇది మరలా మీ వద్దకు తిరిగి వచ్చినంత వరకు కూడా మీరు దీన్ని చెయ్యండి అని చెప్పాడు. ఎందుకంటే ఆ సమయంలోనే ఆ రాత్రి కాలం అందే ఆయన అప్పగించబడి ఆయన సిలువ కొరకు అప్పగించబడబోతున్నాడని తెలుసు కాబట్టి శిష్యులకు అది ఆ నిబంధనగా అది వారి మధ్యలో స్థిరపరిచాడు. ఈ నిర్గమకాండం 12 చూసినప్పుడు ఈ విధంగా జరిగింది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 28వ వచనం చూస్తే ఐగుప్తీయుల దేశంలో ఇశ్రాయేల్ ప్రజలు కూడా విశ్వాసం బట్టి వారు క్రియ చేసినట్లు మనం చూడగలుగుతున్నాం. ఇది ఒక ఆచారం కాదు, కానీ ఈరోజు ఆచారప్రాయంగా చాలామంది చేస్తూ ఉన్నారు. కానీ ఇది ఒక ఆచారం అనుకోకుండా ఇది విశ్వాస క్రియ అని భావించి మనం చేసినప్పుడు దానిలో ఉన్న ఫలమును మనము చూడగలుగుతాం. దీని గురించి మనం ఇంకా తర్వాత తెలుసుకుందాం.
ప్రభురాత్రి సంస్కార భోజనం యొక్క విశిష్టతను మీ మాటల్లో తెలియచేయండి.
ప్రభురాత్రి సంస్కార భోజనము పస్కా దినం ఇశ్రాయేల్ ప్రజలు ఆచరించిన దానిని బట్టి వచ్చినదని మనం విని ఉన్నాం. అందుకని యేసుక్రీస్తు ఆ యొక్క పస్కా బలి పశువు నేనే అని ఆయన నిరూపించుకోవడానికి పస్కా పండుగ దినములోనే క్రీస్తు బలి అయ్యాడు. ఆయన పస్కాను ఆచరించాడు. అంటే ఈవినింగ్ 6 స్టార్ట్ అవుతుంది కనుక దినాన్న ఆ రాత్రి ఆయన పస్కా భోజనమును శిష్యులతో పాటు ఆయన ఆచరించి తర్వాత ఆయన అప్పగించబడ్డాడు సిలువకి. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆ రోజున ఆయన చెప్తున్నాడు, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరం. అంటే నేను ఇప్పుడు మీకోసం అప్పగించబడబోచున్నాను, నా శరీరాన్ని మీకోసం ఇవ్వబోచున్నాను, మీ నిమిత్తము, మిమ్మల్ని రక్షించు నిమిత్తము. కాబట్టి నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయండి. నేను మరలా వచ్చేదాకా దీన్ని చేయాలి, నేను మరలా దీన్ని ముట్టను, ఇదే లాస్ట్ అన్నట్టుగా చెప్పారు. కానీ మీరు నన్ను జ్ఞాపకం చేసి, మనం అనుకుంటాం నేను ప్రార్థన చేసి జ్ఞాపకం చేసుకుంటానండి, వాక్యం చదువుతూ జ్ఞాపకం చేసుకు, ఆ జ్ఞాపకం వేరు. అక్షరాల ఆయన శరీరానికి గుర్తుగా ఈ రొట్టెను మనం తీసుకొనాలి. ఆయన రక్తమునకు సాదృశ్యం గుర్తుగా ఆ ద్రాక్షారసాన్ని మనము తీసుకున్నప్పుడల్లా ఆయన జ్ఞాపకము పరిపూర్ణంగా చేసుకున్న వాళ్ళం అవుతాం. అదేవిధంగా పౌలు కూడా దీని గురించి మాట్లాడతాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి మాట్లాడతాడు. నేను మీకు అప్పగించిందని ప్రభు వల్ల పొంది తిని. ఆ రోజు ప్రభు వల్ల శిష్యులు పొందుకున్నారు. ఇదే నిజమైన పస్కా బలి పశువు, ఈయన శరీరం మన కోసం అప్పగించబడింది. కానీ పౌలు ఆ టైంలో లేకపోయినా తను నమ్మి దీని విశిష్టతను ఎరిగిన వాడే విశ్వాసముతో ఈరోజు నేను పొందుకున్నాను ప్రభుని. ఎవరికాదు, ఇది పర్సనల్ రిలేషన్. ఏంటంటే క్రీస్తుని పొందుకున్నాను నేను, ఈయన నా సొంతమయ్యాడు అనడానికి ఏంటంటే నేను ప్రభువును పొందుకున్నాను, ఈ శరీరం నాకు కావాలి, ఈ శరీరంలోనే నాకు సంబంధించిన ఆశీర్వాదాలన్నీ దాగి ఉన్నాయి, నా జీవితం పరిపూర్ణంగా మార్పు పొందేది ఈయన రక్తమును చిందించుట ద్వారానే అని ఆయన మరణాన్ని మనం లోకానికి ప్రచురించడానికి, మనలో మనం కంప్లీట్ మార్పును పరిపక్వతను తెచ్చుకోవడానికి వాక్యం విని అక్కడితో వదిలేసి వచ్చేయడం కాదు, కానీ వినాలి. ఆయన సంఘంలో మనం చేర్చబడినప్పుడు వాక్యం అనుదినం ప్రతి ఆదివారం వెళ్తున్నప్పుడు వింటా ఉండాలి. ఆయన రక్తమును త్రాగాలి, ఆయన శరీరమును తినాలి. ఇది ఆదిమ సంఘము కూడా చేసిన పని. ఇక్కడ పౌలు చెప్తున్నాడు కదా, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడని చెప్పాడు. అదేవిధంగా పాత్రనిచ్చి రక్తం వల్ల క్రొత్త నిబంధన. ఈరోజు క్రొత్త నిబంధనకి సంఘము వారసులై ఉన్నారు. క్రొత్త నిబంధన యొక్క ఆశీర్వాదాలు పరిపూర్ణంగా అనుభవించాలంటే ఈ యొక్క విశ్వాస క్రియ అయిన ప్రభు రాత్రి భోజనంలో మనము నిత్యము పాల్గొంటూ ఉండవలసిన వారమై ఉన్నాం. అందుకనే మనం చూసి ఉన్నాము కదా, ఆయన మరణాన్ని మనం ప్రచురిస్తున్నాం. అదేవిధంగా మా దేవుడు సజీవుడు, ఆయన శరీరం ఈ రోజుకి ప్రతి ఒక్కరికి జీవాన్ని ఇస్తుంది. ఆయన రక్తము ఈ రోజుకి ప్రతి వ్యక్తిని విలువ తెస్తుంది, పాపాలను కడుగుతుంది. మా దేవుడు సజీవుడు అని ప్రూవ్ చేయడానికి కూడా మనము లోకానికి మనము చెప్తున్నాం. అదేవిధంగా మా దేవుడు మళ్ళీ రానై ఉన్నాడు అని ఫ్యూచర్లో ఆయన యొక్క రిటర్న్ కూడా మనం లోకానికి మనము ప్రచురం చేయడానికి సంఘం మీద ఆచరించవలసి ఉన్నది.
Our address: New Life Ministries, Pandita Villuru, via Marteru, West Godavari district, Andhra Pradesh, pin code number 534122. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 08819248033. మా మొబైల్ నెంబర్ 9989395705. మరి యొక్క నెంబర్ 9963286297.